Hi అండి, నమస్తే. నేను మీ మానస. సో ఈరోజు వీడియోలో వచ్చేసి నేను చాలా సింపుల్ ప్రాసెస్లో రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఈ simple and tasty paneer dum బిర్యానీని ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడు ఈ పన్నీర్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ బదులుగా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని టూ టైమ్స్ వాష్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి నానే లోపల మనం మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు టొమాటో ముక్కలు, అలాగే సరిపడ పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీగా లేకపోతే ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్లో సరిపడ కారం, కొంచెం పసుపు, సరిపడ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half tablespoon garam masala powder, అలాగే ఇందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇలా మీ దగ్గర ఉన్న మసాలా దినుసులు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పెరుగు కూడా యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, అలాగే కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఇందులో నేను కొంచెం బఠానీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అనమాట. ఇవన్నీ ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకు ఈ మసాలాలన్నీ మనకు ఈ పన్నీర్ ముక్కలకి మంచిగా పట్టేస్తాయి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మనం రైస్ కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ పోసేసుకొని ఇందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా ఇలా మీ దగ్గర ఉన్న హోల్ మసాలా దినుసులన్నీ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసేసుకోవాలి. అలాగే ఈ వాటర్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకొని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రైస్ అనేది మనం కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. సో రైస్ అనేది మనకు almost sixty to seventy percent వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే మనం బిర్యానీని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లో మనం ముందుగా అన్నీ కలిపి పెట్టేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఉడికించుకున్న బాస్మతి రైస్ని ఒక లేయర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ లేయర్ కూడా రైస్ వేసేసుకోవాలి. ఇలా సెకండ్ లేయర్ రైస్ కూడా వేసేసుకున్న తర్వాత దీనిపైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా సెకండ్ లేయర్ కూడా రైస్ వేసేసుకున్న తర్వాత దీనిపైన టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవాలి. biryani అనేది మనకు కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం సాఫ్రాన్ కానీ ఫుడ్ కలర్ కానీ యూస్ చేస్తాం కదా, మనం ఇక్కడ దానికి బదులుగా బాగా కాగిన నెయ్యిలో కొంచెం పసుపు వేసుకుంటే మనకు న్యాచురల్గా ఫుడ్ కలర్ అనేది రెడీ అయిపోతుంది. సో నేను ఇక్కడ వేడి నెయ్యిలో కొంచెం పసుపు వేసుకొని ఇలా కలిపేసుకొని దీనిపైన వేసేసుకుంటే మనకు చక్కగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట biryani అనేది. సో ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న న్యాచురల్ ఫుడ్ కలర్ అనేది వేసుకున్న తర్వాత దీనిపైన ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూ నట్స్ కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అనమాట. ఇలా క్యాష్యూ నట్స్ కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, biryani అనేది మనకు రెస్టారెంట్ స్టైల్లో చాలా కలర్ఫుల్గా అలాగే చాలా పొడి పొడిగా వచ్చేసింది. సో తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో పన్నీర్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చికెన్ దమ్ బిర్యానీకి చాలా ఈక్వల్గా ఉంటుంది. ముఖ్యంగా వెజిటేరియన్స్ అయితే తప్పకుండా ఈ ప్రాసెస్లో పన్నీర్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసి చూడండి. సో వెంటనే ప్రిపేర్ చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.